అందరికీ నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు. హలో హాయ్, నేను మీ తులసి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటానండి. అయితే ముందు వీడియోలో చెప్పాను కదా మీ అందరికీ ఏమేమి నైవేద్యాలు చేయడానికి నేను తీసుకొచ్చాను బయట నుంచి సామాను అని. అయితే ఉదయాన్నే 4:30కి అయితే నేను నిద్ర లేచాను. లేచి ఇంట్లో కార్తీక స్నానం అయితే చేసుకొని దీపారాధన అయితే చేసుకున్న తర్వాత 7 ఆ టైంలో అయితే నైవేద్యాలు అయితే స్టార్ట్ చేశాను చేయటం. నైవేద్యం కోసం నేను నువ్వుల లడ్డు, చలివిడి, పెసరపప్పు అయితే నానబెట్టాను. వడపప్పు అంటాం కదా అది. అయితే ఈరోజు ఇవన్నీ తీసుకొని పుట్ట దగ్గరికి అయితే వెళ్ళి పూజ చేసుకొని వచ్చామండి. ఈరోజు పండుగ కాబట్టి జనం అయితే చాలా ఫుల్గా ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్, లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి, బాయ్.